ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఆగస్టు 11, 12, 13, 14, 15 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మకర రాశి వారికి గతంలో చెప్పిన విషయాలు మీకు దాటి వచ్చిన కఠినమైన 7 నెలల ప్రయాణానికి అద్దం పడతాయి. అగ్ని పరీక్ష మిమ్మల్ని ఎలా తీర్చిదిద్దిందో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆ కష్టాల మేఘాలు పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలోని ఒక సరికొత్త ఉజ్వలమైన అధ్యాయం మొదలైంది. ఒక సుదీర్ఘమైన కఠినమైన శిక్షల తర్వాత అసలైన స్వేచ్ఛను, శక్తిని పొందిన యోధుడిలా మీరు ఇప్పుడు నిలబడ్డారు. కాబట్టి మకర రాశి వారి ఇక్కడ ఇప్పుడు మన వర్తమానం, భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం. ఏలినాటి శని పెద్ద బండరాయిని పక్కకి నెట్టిన తర్వాత మీ జీవితం ఇప్పుడు ఎలా ఉండబోతుంది? మీకు అండగా నిలుస్తున్న శుభగ్రహాలు ఏంటి? మీరు ఎదుర్కొంటున్న ప్రస్తుత సవాళ్ళు ఏంటి? అన్నిటినీ కూడా మించి మీ అద్భుతమైన లక్షణాలను ఉపయోగించి ఈ కొత్త జీవితాన్ని ఎలా స్వర్ణమయం చేసుకోవాలో వివరంగా మనస్ఫూర్తిగా చర్చిద్దాం. ఒక ఖైదీకి 7.5 ఏళ్ల శిక్ష పూర్తయ్యాక జైలు తలుపులు తెరుచుకున్నప్పుడు అప్పుడు కలిగే అనుభూతిని ఒకసారి ఊహించుకోండి. బయట ప్రపంచం, స్వచ్ఛమైన గాలి, స్వేచ్ఛ అనుభూతి ఇప్పుడు మీది. మీ రాశ్యాధిపతి అయిన శనిదేవుడు మిమ్మల్ని సుదీర్ఘకాలం పరీక్షించి శుద్ధి చేసి ఇప్పుడు మీ పైనుంచి పూర్తి అప్పకకు తప్పుకున్నాడు. ఆయన ఇప్పుడు మీ రాశి నుండి మీ మూడో ఇంట రాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రంలో రాశ్యాధిపతి మూడో ఇంట్లో ఉండడం అనేది ఒక అసాధారణమైన అత్యంత శక్తివంతమైన యోగం. ఇది మూడో ఇల్లు దేనికి సంకేతం? ధైర్యానికి, పరాక్రమానికి, ప్రయత్నానికి, కమ్యూనికేషన్కి, మీ చేతులతో మీ తలరాతను మార్చుకునే శక్తికి సంకేతం. దీని అర్థం ఏమిటంటే, ఇన్నాళ్ళు విధి మిమ్మల్ని నడిపించింది. మీరు పరిస్థితులకు అనుకూలంగా సర్దుకుపోతొచ్చారు. కానీ ఇప్పుడు ఆట మారింది, నియమాలు మారాయి. ఇప్పుడు మీ చేతిలోని స్టీరింగ్ ఉంది. మీ జీవితాన్ని మీరు నచ్చిన దిశలో నడిపించే సంపూర్ణ అధికారం. దానికి కావలసిన ధైర్యాన్ని శనిదేవుడు మీకు వరంగా ఇస్తున్నాడు. మీ సహజ లక్షణాల పట్టుదల, క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే తత్వానికి ఇప్పుడు ధైర్యం అనే ఆయుధం తోడైంది. ఇన్నాళ్ళ మీలో ఒక మూలన దాక్కున్న సింహం ఇప్పుడు గర్జించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎప్పటి నుంచో మొదలు పెట్టాలనుకుని భయంతోనో సందేహంతోనో ఆగిపోయిన పనులు ఏమన్నా ఉన్నాయా? సొంతంగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారా? కొత్త కోర్సులు నేర్చుకోవాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని ధైర్యంగా నలుగురిలో చెప్పాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన సమయం. మీ మాటలకి ఇప్పుడు ఒక బలం, ఒక విలువ వస్తాయి. మాట్లాడితే ప్రజలు వింటారు. మార్కెటింగ్, రాజకీయాలు, రచన, బోధన, కౌన్సిలింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి ఇది అద్భుతమైన కాలం. మీ ప్రయత్నానికి ఇది అదృష్టం కూడా తోడవుతుంది. మీరు వేసే ప్రతి అడుగు మీ విజయానికి పునాది అవుతుంది. నేను చేయగలను అనే నమ్మకాన్ని ఇచ్చిన ఆయుధం లేదు. ఆ నమ్మకాన్ని మీకు ఇప్పుడు శనిదేవుడు ప్రసాదిస్తున్నాడు. కాబట్టి ఇక వెనుతిరిగి చూడకండి. మీ కలల వైపు ధైర్యంగా పరుగు ప్రారంభించండి.
ఏలినాటి శని పోయింది కదా, ఇక కష్టాలు ఉండవా అని మీరు అడగవచ్చు. జీవితం అంటేనే సవాళ్ళు, అవకాశాలు కలయిక. పెద్ద తుఫాను వెళ్ళిపోయింది, చిన్న చిన్న గాలివానలు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు తేడా ఏంటంటే ఈ గాలివానలను ఎదుర్కొనే శక్తి, తెలివి మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఒక ముఖ్యమైన సవాలు మీ రెండో ఇంట్లో రాహువు, ఎనిమిదో ఇంట్లో కేతువు ఉండడం. రెండవ ఇల్లు ధనాన్ని, కుటుంబాన్ని, మీ మాటను సూచిస్తుంది. ఇక్కడ రాహు ఉండడం వలన డబ్బు సంపాదించాలని విపరీతమైన ఆశ, తపన మీలో కలుగుతాయి. ఇది మంచిదే. కానీ రాహువు మాయాగ్రహం. సులువైన మార్గాలలోని షార్ట్కట్లో డబ్బులు సంపాదించాలనే ఆలోచన కలిగిస్తాడు. దయచేసి ఆ ఉచ్చులో పడకండి. మీ మకర రాశి సహజ గుణమైన కష్టపడి సంపాదించడానికి కట్టుబడి ఉండండి. లేకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టే మాయమైపోతుంది. అలాగే రాహు ప్రభావం వల్ల మీ మాట చాలా పదునుగా, కఠినంగా మారవచ్చు. మీరు సరదాగా అన్న మాట కూడా అవతల వారిని తీవ్రంగా గాయపరచవచ్చు. దీనివల్ల కుటుంబంలో ముఖ్యంగా మీ భాగస్వామితో అనవసరమైన గొడవలు, అపార్థాలు తలెత్తుతాయి. కాబట్టి మాట్లాడే ముందు ఒక క్షణం ఆలోచించండి. తక్కువ మాట్లాడు, ఎక్కువ విను అనే సూత్రం ఇప్పుడు మీకు బాగా సహాయపడుతుంది. ఇక ఎనిమిదో ఇంట్లో ఉన్న కేతువు నీకు లోతైన ఆధ్యాత్మిక చింతను, జీవితం ఒక అర్థం తెలుసుకోవాలని తపన కలిగిస్తాడు. ఇది మంచిదే అయినా కొన్నిసార్లు మిమ్మల్ని ఒంటరిగా, ప్రతి దాని నుంచి విరక్తి చెందేలాగా భావించేలా చేస్తాడు. ఆకస్మిక సంఘటనలు, ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోవచ్చు. వారసత్వ ఆస్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా గుర్తించడానికి కష్టంగా ఉండే ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త అవసరం. కేతు మిమ్మల్ని లౌకిక ప్రపంచం నుంచి కాస్త దూరం చేసి మీ అంతరంగంలోకి తొంగి చూసేలా చేస్తాడు. ఇది మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ధ్యానం, యోగా వంటి చేయడం ద్వారా ఈ శక్తిని మీరు సానుకూలంగా మార్చుకోవచ్చు. మరొక సవాలు మీ ఏడవ ఇంట్లో అంటే వివాహం, భాగస్వామ్యానికి సంబంధించిన స్థానంలో సూర్యుడు వక్రబుద్ధి ఉండడం, సూర్యుడు ఇక్కడ ఉండడం వల్ల మీ భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామితో అహంకారణంగా గొడవలు రావచ్చు. నేనే గొప్ప, నా మాట నెగ్గాలనే ధోరణి పెరుగుతుంది. దీనికి తోడు వక్రబుద్ధుడు కమ్యూనికేషన్ గ్యాపులను, అపార్థాలను సృష్టిస్తాడు. పాత గొడవలు మరి తెరపైకి రావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ బంధాల్లో చాలా ఓపికగా, అర్థం చేసుకుని వ్యవహరించండి. ఇది మీ నాయకత్వాన్ని పరీక్షించే సమయం కాదు, మీ ప్రేమను, సహనాన్ని ప్రదర్శించాల్సిన సమయం. సవాళ్ళున్నట్లే మీకు అండగా నిలిచే అద్భుతమైన శుభగ్రహాలు కూడా ఉన్నాయి. మీ తొమ్మిదో ఇంట్లో అంటే భాగ్యస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. కుజుడు అంటే శక్తి, ధైర్యం, కార్యసాధకు ప్రతీక. భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వల్ల మీ అదృష్టం మీ ప్రయత్నానికి ముడిపడి ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అదృష్టం అంతగా మిమ్మల్ని వరిస్తుంది. ప్రయత్నం నాది, ఫలితం దైవాధీనమని కూర్చోవద్దు. నా ప్రయత్నమే దైవాన్ని నా వైపు తిప్పుకుంటుందని నమ్మండి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి, విదేశాలకి వెళ్ళాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆయన నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇక మీ ఆరో ఇంట్లో ఉన్న గురువు శుక్రుడు ఒక రకంగా సవాలుగా ఉన్న మరో రకంగా మేలు కూడా చేస్తాడు. గురువు ఇక్కడ ఉండడం వలన మీ శత్రువులను తెలివితో, వ్యూహంతో జయించగలుగుతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారే అవకాశాలున్నాయి. ఉద్యోగంలో మీ పోటీదారులను అధిగమించే ముందుకు వెలుగుతారు. శుక్రుడు ఉండడం వలన మీరు రుణాలు తీసుకున్న వాటిని తెలివిగా ఉపయోగించి లాభాలు గడపగలుగుతారు. అంటే ఈ గ్రహాలు మిమ్మల్ని సమస్యలోకి నెట్టిన వాటి నుంచి బయటపడే మార్గాన్ని, తెలివిని కూడా అవే ప్రసాదిస్తున్నాయి. ఇది మీ మేనేజ్మెంట్ స్కిల్స్ పెంచడానికి ఒక శిక్షణ కార్యక్రమం లాంటిది. మకర రాశి మిత్రమా, ఇప్పుడు ఒకసారి మీ పరిస్థితిని సంపూర్ణంగా చూడండి. మిమ్మల్ని బంధించిన ఏలినాటి శని సంఖ్యలు తెగిపోయాయి. మీ చేతిలో ధైర్యం అనే ఖడ్గాన్ని శనిదేవుడు పెట్టాడు. మీ ప్రయత్నాన్ని అదృష్టంగా మార్చే శక్తి కుజుడు ఇస్తున్నాడు. అయితే మీ మాటను, మీ డబ్బును జాగ్రత్తగా వాడుకోమని రాహు హెచ్చరిస్తున్నాడు. మీ బంధాల్లో అహంని పక్కబెట్టమని సూర్యుడు సూచిస్తున్నాడు. జీవితంలో లోటైన అర్థాన్ని తెలుసుకోమని కేతు ప్రోత్సహిస్తున్నాడు. మీ నిర్వహణ సామర్థ్యాన్ని పెంచుకోమని గురువు శిక్షణ ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు బాధ్యతలు కారు, మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలు. మీరు ఒక ఆర్కిటెక్ట్. మీ జీవితం అనే భవనానికి మీరే ప్లాన్ గీసుకోవాలి. పునాది మీ సహజ లక్షణమైన పట్టుదల, సహనం, క్రమశిక్షణ. స్తంభాలు మీ ధైర్యం, పరాక్రమం. సిమెంట్ మీ కఠోర శ్రమ. డిజైన్ మీ సృజనాత్మకత. భవనాన్ని నిర్వహించే క్రమంలో చిన్న చిన్న ఆటంకాలు రావచ్చు. వీటిని మీ తెలివితో, వ్యూహంతో అధిగమించాలి. మీరు ఒక పర్వతం లాంటి వారని మొదట చెప్పాను. ఏలినాటి శని అని సుదీర్ఘమైన తోడు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయాయి. ఇప్పుడు మీ మీద వసంత ఋతువు యొక్క చల్లని గాలి వీస్తుంది. మీ పర్వతం మీద కొత్త చిగుళ్ళు తొడుగుతున్నాయి. అందమైన పూలు పూస్తున్నాయి. మీ కష్టానికి ఫలితం దక్కే రోజు వచ్చాయి. మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించే సమయం ఆసన్నమైంది. ఇక ఆలస్యం చేయకండి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తిని మేల్కొల్పండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. దాని వైపు నిర్భయంగా, నిర్వినానంగా ప్రయాణించండి. ఈ విశ్వం మొత్తం మీకు అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. విజయం మీ పాదాక్రాంతం కావడం తథ్యం. మీకు అంతా శుభం కలుగుగాక. రాబోయే 4 రోజులు అంటే ఆగస్టు 13, 14, 15, 16 తేదీలలో మీ జీవితంలో ముఖ్యమైన సంఘటన ఆలోచనకు వేదిక కానున్నాయి. మీ రాశ్యాధిపతి శనిదేవుడు మీకు సహనాన్ని, పట్టుదలని బహుమతిగా ఇచ్చాడు. ఈ గ్రహ సంచారాలు మిమ్మల్ని కాస్త పరీక్షించిన మీలోని ఆ అద్భుతమైన శక్తి, వివేకాన్ని బయటకు తీసుకురావడానికి అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రాబోయే 4 రోజుల గురించి తెలుసుకుందాం. ఆగస్టు 13 ఈరోజు మీ గ్రహస్థితులు ముఖ్యంగా మీ చంద్రుడు మీ సొంత రాశిలోని అంటే మీ జన్మరాశిలోని సంచరిస్తున్నాడు. చంద్రుడు మన మనస్సుకారుడు కాబట్టి ఈరోజు మీ దృష్టిని మీ పైనే ఉంటుంది. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు, మీ ఆరోగ్యం, మీ వ్యక్తిగత ఎదుగుదల ఇలా అన్నీ మీ చుట్టూ తిరుగుతాయి. ఇవి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి, మీ బలాలు, బలహీనతలను విశ్లేషించుకోవడానికి ఒక చక్కటి అవకాశం. ఈ సమయంలో మీరు కొంచెం ఎక్కువగా భావోద్వేగానికి లోనవ్వచ్చు. చిన్న విషయాలకి సున్నితంగా స్పందించవచ్చు. కానీ ఇది బలహీనత కాదు, మిమ్మల్ని మీరు లోతుగా తెలుసుకుంటునడానికి ఇది ఒక సంకేతం. కాబట్టి కుటుంబ జీవితం, వివాహ బంధం విషయానికి వస్తే మీ ఏడవ ఇంట్లో సూర్యుడు, వక్రగతిలో ఉన్న బుధుడు ఉండడం వలన మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ విషయంలో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు చెప్పేది ఒకటి, వారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. ముఖ్యంగా మీ మాటల్లో కొంచెం అహం లేదా అధికార ధోరణి కనిపించే ప్రమాదం ఉంది. దయచేసి ఈరోజు మీ ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు చాలా ఓపికగా, ప్రేమగా వ్యవహరించండి. పాత గొడవలను మరీ తవ్వకండి. భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ చూపించడం మంచిది. ఇది గొడవ పడే సమయం కాదు, ఒకరికొకరు అండగా నిలవాల్సిన సమయం. ఉద్యోగస్తులకి ఈ కాలం కొంచెం సవాలుగా ఉంటుంది. మీ ఆరవ ఇంట్లో గురువు, శుక్రుడు ఉండడం వలన మీ పని వాతావరణంలో కొన్ని ఇబ్బందులు, పోటీ లేదా శత్రువులు పెరిగే అవకాశం ఉంది. మీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ విజయాలను చూసి అసూయ పడే వాళ్ళు ఉండొచ్చు. అయితే ఇదే సమయంలో మీ తొమ్మిదో ఇంట్లో ఉన్న కుజుడు మీ అదృష్టాన్ని, ధైర్యాన్ని ఇస్తున్నాడు. పై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. కాబట్టి అనవసరమైన వాదనలకు పోకుండా మీ పనిని మీ నిశ్శబ్దంగా, శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్యంతో పారదర్శకంగా ఉండండి. ప్రతి విషయాన్ని స్పష్టంగా మాట్లాడండి. ఒప్పందాల విషయంలో తొందరపడద్దు. బుధుడు వక్రించడం వల్ల డాక్యుమెంటేషన్లో తప్పులు దొర్లే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి దాన్ని కూడా రెండుసార్లు సరి చూసుకోండి. ఆర్థికంగా మీ రెండో ఇంట్లో రాహు ఉండడం వల్ల డబ్బు విషయంలో మీ ఆలోచనలు అసాధారణంగా ఉంటాయి. డబ్బు సంపాదించాలని తపన పెరుగుతుంది. అయితే 2 రోజులు చంద్రుడు మీ రాశిలో ఉండడం వల్ల మీ ఖర్చులు కూడా మీ వ్యక్తిగత అవసరాలు, ఆరోగ్యం, సౌకర్యాల మీద ఎక్కువగా ఉంటాయి. డబ్బు వస్తున్న నిలబడడం కష్టం అనిపించవచ్చు. పొదుపుపై దృష్టి పెట్టండి. ఎవరికి అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఆరోగ్యం విషయంలో చంద్రుడు మీ రాశిలో ఉండడం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన కొంచెం ఎక్కువగా ఉంటాయి. తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలే రావచ్చు. ఎనిమిదో ఇంట్లో కేతు ఉండడం వల్ల పాత ఆరోగ్య సమస్యలు బయటపడవచ్చు లేదా ఆకస్మికంగా చిన్న చిన్న అనారోగ్యాలు కలగవచ్చు. ధ్యానం, యోగా వంటి చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులకి జన్మరాశిలో ఏకాగ్రత పెరుగుతుంది. మనసు చంచలంగా ఉంటుంది. కానీ తొమ్మిదో ఇంట్లో మనకు మళ్ళీ విద్యపై వచ్చి కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమలో ఉన్నరికి చాలా సున్నితమైన సమయం. మీ భాగస్వామితో అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. నెమ్మదిగా మాట్లాడుకోవడం నేర్చుకోండి. మీ ప్రేమను అనుమానించకండి. ఒకరినొకరు సమయం ఇవ్వండి. శనివారం మీ రాశి అధిపతి రోజు కాబట్టి కాస్త ఆలస్యం, జాప్యం జరగవచ్చు. సహనంతో ఉండండి. నిరాశ పడకండి. మీ పట్టుదల మీ విజయాన్ని అందిస్తుంది. ఆగస్టు 10 ఆదివారం రోజు మీ పరిస్థితుల్లో ముఖ్యమైన మార్పు వస్తుంది. చంద్రుడు మీ రాశి నుండి రెండో ఇంట్లోకి అంటే ధన కుటుంబ స్థానంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే ఉన్న రాహుతో చంద్రుడు కలవబోతున్నాడు.
ఈ కలయిక వల్ల ఈరోజు మీ ప్రధాన దృష్టి అంతా కూడా డబ్బు, కుటుంబం మీదనే ఉంటుంది. చంద్ర రాహువుల కలయిక మనసులో ఒక రకమైన అలజడిని, గందరగోళాన్ని సృష్టిస్తుంది. కుటుంబ జీవితంలో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు కఠినంగా మారవచ్చు. మీరు అనుకోకుండా అనే మాటలు కూడా కుటుంబ సభ్యులు తీవ్రంగా బాధ పెట్టవచ్చు. ఇంట్లో వాదోపవాదాలు, ఆస్తికి సంబంధించిన చర్చలు లేదా ఆర్థిక విషయాలపైన గొడవలు జరిగే అవకాశం ఉంది. దయచేసి ఈరోజు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి, లేదా మాట్లాడితే చాలా మధురంగా మాట్లాడండి. ఇది మీ సహనాన్ని పరీక్షించే రోజు. ప్రశాంతంగా ఉంటే సాయంత్రానికి అంత సర్దుకుంటుంది. వివాహితుల భాగస్వామి కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా ఈరోజు అత్యంత కీలకమైనది. చంద్రరాహుల కలయిక ధనస్థానంలో జరగడం వల్ల ఆకస్మిక ధన నష్టం లేదా ఊహించని పెద్ద ఖర్చులు వచ్చే ప్రమాదం ఉన్నది. ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి. పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు మంచి రోజు కాదు. డబ్బుకు సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా 1-2 రోజులు వాయిదా వేయడం ఉత్తమం. మీ మాట తీరు వల్ల కూడా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపారస్తులు డీల్స్ మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఉద్యోగస్తులకి కుటుంబంలో లేదా ఆర్థికంగా ఒత్తిడి మీకు ప్రభావం చూపించకుండా చూసుకోండి. పని ప్రదేశంలో ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకి డబ్బు లావాదేవీల విషయంలో స్పష్టత అవసరం. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఆరోగ్య విషయంలో వస్తే ఈరోజు ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఫుడ్ పాయిజనింగ్, కడుపుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. కంటికి సంబంధించిన సమస్యలు కూడా ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి, చల్లని పానీయాలకు దూరంగా ఉండండి. విద్యార్థులకి కుటుంబంలో ఉన్న వాతావరణం వారి చదువుపైన ప్రభావం చూపుతుంది. ఏకాగ్రత దెబ్బతింటుంది. స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సమయాన్ని వృధా చేయకండి. ప్రేమికులకు ఈరోజు డబ్బు లేదా కుటుంబ విషయాల్లో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు రావచ్చు. ఒకరి ఆర్థిక పరిస్థితి మరొకరిని అర్థం చేసుకుని మద్దతుగా నిలబడాలి. అనుమానాలకు తావివ్వకండి. ఆగస్టు మీకు 14, 15, 16 తేదీలలో ఈ విధంగా అయితే ఉంటుంది. మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి మీకు వాటి సర్దిద్దుకోవడానికి వచ్చిన ఒక గొప్ప అవకాశం. భయపడకుండా ఈ రోజున మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఈరోజు మీ పూర్తి ధ్యాస మీ భాగస్వామ్యాల మీద ఉంటుంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు. వారితో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో స్పష్టత చాలా ముఖ్యం. కొన్నిసార్లు మీరు చెప్పాలనుకున్నది ఒకటి, అవతల వారు అర్థం చేసుకున్నది మరొకటి కావచ్చు. దీనివల్ల చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఏ విషయం గురించి అయినా ప్రశాంతంగా, ప్రేమగా మాట్లాడండి. ముఖ్యంగా వ్యవహారం చేసుకున్న వారు మీ భాగస్వామికి సమయం కేటాయించి వారి మనసులోని మాటను వినడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులు ఈరోజు కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు తొందరపడకండి. పాత పత్రాలను, ఒప్పందాలను ఒకసారి మళ్ళీ సరిచూసుకోవడం చాలా ముఖ్యం. మీ మాట తీరు, ప్రవర్తనే ఈరోజు మీ సంబంధాలను మెరుగుపెడుతుంది. ఇక ఉద్యోగస్తులకి మీ పని ప్రదేశంలో వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీతో పనిచేసే వారి సహకారం మీకు లభిస్తుంది. రోజు చేసే పనిలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నించండి. మీ మనసు ఎక్కువగా డబ్బు, కుటుంబ విషయాల మీద ఉంటుంది. మీరు చేసే కష్టానికి తగిన ప్రతిఫలం ఎలా సంపాదించాలనే ఆలోచన మిమ్మల్ని నడిపిస్తుంది.
మీ మాటలతోనే కుటుంబ సంతోషాన్ని, ఆర్థికంగా స్థిరత్వాన్ని తీసుకురాగలరు. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వాటికి డబ్బులు పెట్టవద్దు. ఈరోజు మీ కష్టానికి, తెలివికి పరీక్ష లాంటిది. మీలో ఏదో సాధించాలనే తపన, ధైర్యం రెట్టింపు అవుతాయి. ఇప్పటి వరకు చేయడానికి భయపడిన పనులన్నీ కూడా ఈరోజు ధైర్యంగా ముందుకెళ్తారు. మీలో ఒక తెలివైన శక్తి వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ శక్తిని సరైన దారిలో పెట్టాలి. మీ తోబుట్టువులతో లేదా దగ్గర స్నేహితులతో మాట్లాడేటప్పుడు కాస్త ఓపికగా ఉండడం మంచిది. విద్యార్థులకి ఈరోజు చాలా శక్తివంతమైనది. మీ చదువులో కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుంది. కేవలం బట్టి పట్టకుండా సబ్జెక్ట్ను లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గురువులతో లేదా తండ్రితో బాధనకు దిగకుండా వారి సలహాలను స్వీకరించండి. ఇది మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ప్రేమలో ఉన్న వారికి ఈరోజు కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీ మధ్య ఉన్న బంధాన్ని బలపరచుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టండి. మొత్తం మీద ఈరోజు మీకు చాలా విషయాలు నేర్పిస్తుంది. మీ సంబంధాలను, మీ పనులను, మీ నమ్మకాలను ఒక కొత్త దృష్టితో చూసే అవకాశాన్ని మీ గ్రహాలు ఇస్తున్నాయి. ధైర్యంగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించండి. విజయం తప్పకుండా మీదే అవుతుంది. మొత్తం మీద చూస్తే మకర రాశి వారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. శుక్ర శనివారాలు ఆత్మ పరిశీలనకు, పనిలో పట్టుదలను చూపడానికి అనుకూలంగా ఉంటే, ఆదివారం మాత్రం కుటుంబ ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా, ఓపికగా ఉండాల్సిన రోజు. సవాళ్ళు వస్తున్నాయి అంటే మీరు మరింత బలవంతులు కాబోతున్నారని అర్థం. మీలో సహజమైన క్రమశిక్షణ, కార్యదీక్షతో మీరు ఎలాంటి సమస్యనైనా అధిగమించగలరు. ధైర్యంగా ముందడుగు వేయండి. ప్రతి అనుభవం ఒక పాఠమే అని గుర్తుపెట్టుకోండి. అంతా మంచే జరుగుతుంది. మకర రాశి వారు ఈ గ్రహాల ప్రభావం మన మీద ఉన్నప్పుడు భయపడాల్సిన పని లేదు. మన పెద్దలు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలు చెప్పారు. వాటిని శ్రద్ధగా పాటిస్తే ఎలాంటి కష్టమైన ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇది మీకోసమే చాలా తేలికమైన మాటల్లో చెప్తాను, వినండి. మొదటిగా మీ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఆయన ప్రసన్నంగా ఉంచుకుంటే చాలు, సగం కష్టాలు తీరినట్టే. ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. వీలైతే కాస్త నువ్వుల నూనెతో దీపం పెట్టండి. అలాగే మీ కళ్ళ ముందు కనిపించే ఎవరైనా ముసలి వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వారికి మీకు తోచినంత, అంటే ఒక పండైనా సరే సహాయం చేయండి. ఇది శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైన పని. దీనివల్ల మీ పనిలో వచ్చే ఆటంకాలు, ఆలస్యాలు తగ్గుతాయి. ఇక మీ మనసు మీద ఉన్న ఒత్తిడి, ఆందోళన తగ్గాలంటే ప్రతిరోజు శివుణ్ణి తలుచుకొని ఓం నమః శివాయ అని ఒక 10 సార్లు అనుకోండి. మనసు చాలా తేలిక పడుతుంది. ఇక రెండు ముఖ్యమైన విషయం, ఆదివారం రోజు చంద్రుడు రాహువు ధనస్థానంలో కలుస్తున్నారు కదా, దానివల్ల మాటలు, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీనికి చాలా సులువైన పరిహారం ఉంది. ఆ రోజు మీ నోటికి ఒక తాళం వేసుకోండి. అంటే వీలైనంత తక్కువగా మాట్లాడండి. మాట్లాడాల్సి వస్తే తేనెల తీయగా మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినమైన మాటలు వాడొద్దు. రాహు ప్రభావం తగ్గాలంటే దుర్గాదేవి ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది. ఉదయాన్నే స్నానం చేశాక దుర్గాదేవి ఫోటో ముందు నిలబడి మీకు వచ్చిన చిన్న ప్రార్థన చేసుకోండి. లేదా యూట్యూబ్లో దుర్గా సప్తశతి అని పెట్టి వినండి చాలు. ఆ తల్లి కరుణ మీ కుటుంబంలో శాంతి నింపుతుంది. అనుకోని ఖర్చుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే వినాయకుడిని తలుచుకుంటే కేతు వల్ల వచ్చే ఆకస్మిక ఇబ్బందులు తొలగిపోతాయి. చివరిగా కొన్ని ప్రతిరోజు చేసుకోవాల్సిన పనులు చెప్తాను. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి ఒక చెంబడు నీళ్లు సమర్పించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ భాగస్వామితో బంధం కూడా బలపడుతుంది. అలాగే వీలైతే ఒక కాకికి లేదా కుక్కకి మీకు చేతితో ఒక రొట్టె ముక్కను, బిస్కెట్ తినబెట్టండి. ఈ చిన్న పనులు గ్రహాలకు శాంతిని కలిగిస్తాయి. గుర్తుంచుకోండి, ఈ పరిహారాలన్నీ భయపడడానికి కాదు, మన చేతిలో మన జీవితాన్ని మరింత సానుకూలంగా, అందంగా మార్చుకోవడానికి ఉన్న చిన్న చిన్న ఉపాయాలు మాత్రమే. ఈరోజు పట్టుదల, కష్టపడే తత్వం మీకు అసలైన రక్ష. ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.